చలికాలం కావటం వల్ల కాశీపురంలో ప్రజలంతా గజగజ వణికిపోతుంటారు. ఇంట్లో నుండి ఎవరూ బయటికి రాలేక ఇబ్బంది పడుతుంటారు. ఉదయం పది గంటలవుతున్నా చలి విపరీతంగా ఉంటుంది. పిచ్చుక కూడా చలికి భయపడి ఇంట్లోనే ఉంటుంది. కాని పిచ్చుక తల్లి పావురం దగ్గుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. పావురానికి ఆస్తమా ఉంటుంది. చలికాలం వస్తే చాలు విపరీతమైన దగ్గుతో బాధపడుతుంది. తన తల్లి పావురాన్ని చూసి పిచ్చుక విచారిస్తూ ఉంటుంది. అమ్మా, అలా దగ్గుతూనే ఉంటే ఎలాగమ్మా? కాస్త ఓర్చుకో, వేడి నీళ్లు తీసుకొస్తానుండు.
వద్దే, ఆ వేడి నీళ్లతో లాభం లేదులే. నాకు కాస్త దుప్పటి కప్పు. నేను ఎండ వచ్చే వరకు లేవను, పడుకునే ఉంటాను.
అలాగైతే కాసేపు పడుకో, ఎండ వచ్చే వరకు నిద్రపో అమ్మా. బయట ఎండ రాగానే నేను పిలుస్తాను అంటూ పిచ్చుక ఇంటి నుండి బయటకొస్తుంది. బయట పక్కింటి కాకి చలిమంట వేసుకుని ఉంటుంది. కాకి వద్దకి పిచ్చుక వెళ్లి తను కూడా చలి కాచుకుంటూ ఉంది.
అప్పట్లో రాత్రిపూట గాని ఉదయాన్నే గాని చలిమంట వేసేవాళ్ళం. ఇప్పుడేమో పగలవుతున్నా ఈ చలి వదలట్లేదు. అందుకే చలిమంట వెయ్యాల్సొస్తోంది. ఇంతకీ మీ అమ్మకెలా ఉంది?
అమ్మకు చాలా ఇబ్బందిగా ఉంది, చలి వల్ల దగ్గుతూనే ఉంది.
పాపం పదేళ్లుగా భరిస్తూనే ఉంది. డాక్టర్లు కూడా ఈ ఆస్తమా ఉన్న వాళ్ళని ఏం చెయ్యలేమని చెప్పారు. మరి చలికి దూరంగా ఉంచాలని చెప్పారు. ఈ చలికాలం వస్తే చాలు మీ అమ్మ దగ్గటం ఈ ఊరంతా వినిపిస్తూనే ఉంటుంది. అప్పట్లో మీ నాన్న చాలా మంది వైద్యులకి చూపించాడు, కానీ లాభం లేకుండా పోయింది. అన్ని రోజుల్లో బాగానే ఉంటుంది, ఈ చలికాలం వస్తేనే విపరీతంగా ఇబ్బంది పడుతుంది.
అంటే మా అమ్మ ప్రశాంతంగా ఉండేందుకు ఏం చెయ్యలేమా? మా అమ్మని నేను కాపాడుకోలేనా?
హ్మ్, మందుల పరంగా అయితే చేయాల్సిందంతా చేసింది, కానీ ఏం లాభం లేదు. ఇక ఈ వాతావరణం ఉంది కదా, మీ అమ్మ చుట్టూ వెచ్చని వాతావరణం ఉంటే కనుక ఆమె కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతుంది.
ఇంతలో పావురం ఇంకాస్త బలంగా దగ్గుతూ ఉంది. దాంతో పిచ్చుక పరుగు పరుగున తన తల్లి వద్దకి వెళ్ళింది. పావురం పడే బాధ చూసి పిచ్చుక తల్లడిల్లిపోతుంది, కంటతడి పెట్టుకుంటుంది.
ఈ దగ్గును నేను భరించలేకపోతున్నాను. చనిపోయినా బాగుండనిపిస్తుంది. ఈ చలికాలం వచ్చిందంటే చాలు చచ్చి బతుకుతూ ఉంటాను.
అమ్మా, నువ్వలా అనకమ్మా, నేను నీకోసం వేడివేడిగా సూప్ చేసుకొస్తానుండు అంటూ పిచ్చుక తన తల్లి కోసం వేడి వేడి సూప్ చేసింది. ఆ సూప్ ఇచ్చిన తరువాత పావురం కాస్త కుదుట పడుతుంది. మరుసటి రోజు పిచ్చుక కాలేజ్కి వెళ్తుంది. కాలేజ్లో పిచ్చుక టీచర్ చిలుక పాఠం చెప్పిన తరువాత తొందరగా ఇంటికి వెళ్లేందుకు ప్రయత్నిస్తుంటుంది. అదేంటి టీచర్ అప్పుడే వెళ్ళిపోతున్నారు?
నేను తొందరగా ఇంటికి వెళ్ళాలి, లేకుంటే ఆ చలికి తట్టుకోలేను. నాకు ఆస్తమా ఉంది, దానివల్ల దగ్గొస్తుంది. పైగా ఈ చలికి నేను చాలా బాధపడుతుంటాను. మీకులాగే మా అమ్మకు కూడా సమస్య ఉంది. పాపం మా అమ్మ చలికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. నేను మా అమ్మని చూసి భరించలేకపోతున్నాను. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు టీచర్. చూడమ్మా, విదేశాల్లో ఇలాంటి చలికాలం వచ్చినప్పుడు వాళ్ళంతా హీటర్ని ఏర్పాటు చేసుకుంటారు. దానివల్ల వాళ్ళ గది మొత్తం చాలా వెచ్చగా ఉంటుంది. ఆ వెచ్చదనం వల్ల చలికి ఇబ్బంది పడాల్సిన పని లేదు. చిలుక అలా చెప్పేసరికి పిచ్చుక చాలా సంతోషించింది. వెయ్యి దీపాల వెలుగు పిచ్చుక మొహంలో కనిపిస్తుంది. అంటే heater ఉంటే చలి తీవ్రత ఉండదన్నమాట. మా అమ్మ హాయిగా ఉండొచ్చన్నమాట. అవును, కానీ ఆ heater రేట్ ఎక్కువ. దాన్ని ధనవంతులు మాత్రమే కొంటారు. మనలాంటి వారు కొనలేరమ్మా. ఏం చేస్తాం, చచ్చినట్టు ఈ చలికాలం వరకు భరించాల్సిందే అని చిలుక చెప్పగానే పిచ్చుక మొహం మళ్ళీ విచారంగా మారుతుంది. ఆ రాత్రంతా పిచ్చుక తన టీచర్ చెప్పిన heater గురించి ఆలోచిస్తుంది. మరుసటి రోజు కాలేజీకి త్వరగా వెళ్తుంది. చిలుకను కలుస్తుంది. ఏంటి ఈరోజు ఇంత తొందరగా వచ్చా? ఆ హీటర్ను ఎలా తయారు చేస్తారు టీచర్? దాన్ని చేయడానికి ఏమేం కావాలి? అదంతా ఒక పుస్తకంలో ఉంది. నేను లైబ్రరీ నుండి ఆ పుస్తకాన్ని తీసుకొచ్చాను. ఉండు, వెతికిస్తాను అంటూ చిలుక తన వద్ద ఉన్న పుస్తకాలలో వెతికి హీటర్కి సంబంధించిన పుస్తకాన్ని పిచ్చుకకిస్తుంది. ఆ పుస్తకాన్ని తీసుకొని పిచ్చుక ఇంటికొస్తుంది. పిచ్చుక ఆ పుస్తకాన్ని చదవటం మొదలెడుతుంది. అలా వారం రోజుల పాటు ఆ పుస్తకాన్ని చదివి బాగా అర్థం చేసుకుంటుంది. వెంటనే పక్కింటి కాకి వద్దకి వెళ్తుంది.
అరే, ఏంటి ఇలా వచ్చావు? నీ మొహమేంటి వెలిగిపోతుంది? మీ అమ్మకి ఆరోగ్యం బావుందా?
అది సరే, కాని ముందు నాకు కొన్ని వస్తువులు కావాలి. ఆ వస్తువులతో నేను heater తయారు చేయాలనుకుంటున్నాను.
ఏంటి, heater తయారు చేస్తావా? అది సాధ్యమయ్యే పనేనా? నువ్వేమైనా సైంటిస్ట్ అనుకుంటున్నావా? మనకెందుకు అవన్నీ?
చలికాలంలో నేను మా అమ్మ పడే బాధ చూశాను. నేను ఖచ్చితంగా తయారు చేసి తీరాలి. వెంటనే నేను చెప్పిన వస్తువులు తీసుకురా. నాకు సాయం చేస్తావు కదా?
ఆ చేస్తాను, నేను సాయం చేస్తాను. నువ్వు అడిగినవన్నీ నేను రేపటికల్లా సిద్ధం చేసి పెడతాను.
అని కాకి చెప్పగానే పిచ్చుక చాలా సంతోషించింది. తను heater తయారు చేయడానికి ఒక ప్రదేశాన్ని కూడా ఎంచుకుంది. పిచ్చుక చెప్పినట్టుగా కాకి అన్ని వస్తువుల్ని తీసుకొచ్చిస్తుంది. రెండు రోజుల పాటు శ్రమపడి పిచ్చుక హీటర్ని సిద్ధం చేస్తుంది.
ఇక ఆ హీటర్ని ఆన్ చేయగానే అది ఒక్కసారిగా పేలిపోతుంది. అక్కడున్న ప్రాంతం మొత్తం కాలిపోతుంది. ఆ అగ్ని ప్రమాదం నుండి పిచ్చుక తప్పించుకుంది.
నేను ముందే చెప్పాను కదా, ఇదంతా మన వల్ల అయ్యే పని కాదు. నువ్వు కాస్త ఆలోచించు. ఇక ఇటువంటి పనులు చేయటం మానుకో. లేకుంటే నేను ఊరందరికీ చెప్పి నిన్ను తిట్టిస్తాను. అందరూ నిన్ను తిట్టడం మీ అమ్మ భరించలేదు.
అలాగే, నేనింకా ఇవన్నీ మానేస్తాన్లే అని పిచ్చుక కాకికి చెప్తుందే కాని తన మనసులో మాత్రం heater చెయ్యాలనే సంకల్పం ఉంటుంది. ఈసారి కాకికి తెలియకుండా రహస్యంగా హీటర్ని తయారు చేయడాన్ని పిచ్చుక ప్రారంభిస్తుంది. ఈసారి ఆచితూచి ముందడుగేస్తుంది. నిదానంగా ఒక్కో పని చేస్తూ హీటర్ను తయారు చేస్తుంది. రెండోసారి ప్రయత్నించినప్పుడు heater అద్భుతంగా పనిచేయటం ప్రారంభిస్తుంది. ఆ హీటర్ను తీసుకెళ్లి తన తల్లి పావురం ఉన్న గదిలో పెడుతుంది. heater వెచ్చదనం వల్ల పావురం చాలా రోజుల తరువాత దగ్గు లేకుండా ప్రశాంతంగా నిద్రపోతుంది. పిచ్చుక heater చేసిన విషయం ఆ ఊరంతా తెలుస్తుంది. అందరూ పిచ్చుక heater గురించి మాట్లాడుకుంటారు. పిచ్చుక టీచర్ చిలుక కూడా ఆ హీటర్ని వచ్చి చూస్తుంది. చాలా అద్భుతం, నాకు గర్వంగా ఉంది. నువ్వు నా స్టూడెంట్ అని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను. నాకు అలాంటిది చేసి పెడతావా? టీచర్, మీకు కూడా నేనొకటి చేసి పెట్టాను, ఇదిగో తీసుకోండి అంటూ తన టీచర్కి కూడా పిచ్చుక ఒక హీటర్ని ఇస్తుంది. చిలుక చాలా సంతోషిస్తుంది. అలా కొన్ని రోజులకి పిచ్చుక heater గురించి చాలా మందికి తెలుస్తుంది. చాలా మంది పిచ్చుక ఇంటికి క్యూ కడతారు. ప్రపంచంలోని అతిపెద్ద ధనవంతుడైన గ్రద్ద ఒకరోజు పిచ్చుక ఇంటికి వస్తాడు.
నేను నువ్వు చేసిన heater గురించి విన్నాను. నాకు చాలా నచ్చింది. దానివల్ల మనం ఎంతో మందిని కాపాడుకోవచ్చు. నువ్వు నా కంపెనీలో చేరిపో. నీకు ఉద్యోగం ఇస్తాను. బంగ్లా, కారు ఏర్పాటు చేస్తాను. నువ్వు ఇప్పుడు ఒక సైంటిస్టువి. ప్రపంచానికి నువ్వు తయారు చేసిన heater ప్రయోజనం చాలా ఉంది. దానివల్ల చాలా మంది ప్రాణాలు కాపాడగలిగే వాళ్ళం అవుతాం.
చాలా సంతోషమండి. పది మంది ప్రాణాలు కాపాడగలమని తెలిస్తే నాకింకేం కావాలి? నేను వెంటనే ఉద్యోగంలో చేరుతాను. అలా పిచ్చుక సైంటిస్ట్గా ఉద్యోగంలో చేరి చాలా రకాల హీటర్లు తయారు చేస్తుంది. పిచ్చుక చేసే హీటర్ల వల్ల చాలా మంది చలికి ఇబ్బంది పడకుండా తమని తాము రక్షించుకుంటారు. చలి వల్ల చనిపోయే వారి సంఖ్య బాగా తగ్గుతుంది. పిచ్చుక చేసిన సేవకిగాను నోబెల్ బహుమతి లభిస్తుంది. తన సొంత ఊళ్ళోనే పిచ్చుకని ఒక దేవతలా కొలుస్తారు. గ్రద్ద చేతుల మీదుగా పిచ్చుక నోబెల్ బహుమతి అందుకుంది.
చలి వల్ల మా అమ్మ బాధని చూశాను. ఆ బాధ ఎవరూ పడకూడదనుకున్నాను. అందుకే కష్టపడి heater తయారు చేశాను. ఇప్పుడు చలికాలంలో ఎవరూ చలికి భయపడాల్సిన పని లేదు. ముఖ్యంగా ఆస్తమా, దగ్గుతో బాధపడే వారికి heater ఒక మిత్రుడిలా ఉంటుంది. ఈ నోబెల్ బహుమతి అందుకున్న దానికన్నా ఎంతో మంది ప్రాణాలు పోకుండా కాపాడినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను అంటూ పిచ్చుక చెప్పగానే చప్పట్లతో ఆ ప్రాంతం మారుమోగింది. పిచ్చుకని చూసి కాకి, పావురం, గ్రద్ద, చిలుకలు జేజేలు పలికాయి. అందరి చప్పట్ల మధ్య పిచ్చుక సగర్వంగా ముందుకు సాగుతుంది. శంఖంపల్లి అనే అడవి ప్రాంతంలో పావురం అనే పెద్దావిడుండేది. పావురం ఆ ఊళ్ళో అన్ని పక్షులకు అండగా నిలబడేది. ఎప్పుడు వర్షాలు వచ్చినా ఆ ఊరి పక్షులకు సలహాలు సూచనలు ఇస్తూ అవి ఏ ఇబ్బంది పడకుండా చూసుకునేది. అయితే చాలా రోజుల నుండి ఆ ప్రాంతంలో విపరీతమైన కరువు ఉంటుంది. దానివల్ల కొన్ని పక్షులు ఆ ప్రాంతాన్ని వదిలి వలస వెళ్ళిపోతాయి. కొన్ని మాత్రమే ఆ ప్రాంతంలో బ్రతుకుతూ ఉంటాయి. శీతాకాలం ప్రారంభం కావడంతో ఒకరోజు పావురం తన ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తుంది. పావురం ఏం చెప్తుందోనని పిచ్చుక, కాకి, చిలుకలు ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తుంటాయి ఆ రోజు.
చూడండి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. అసలే కరువుతో మన ప్రాంతం చాలా నష్టపోయింది. తినడానికి ఏమీ దొరకటం లేదు. దొరికిన వాటితోనే మనం కడుపు నింపుకుంటున్నాం. చాలీ చాలని తిండితో మన శరీరాలు బక్కచిక్కిపోయాయి. శక్తి కూడా నశించింది. ఇక ఇప్పుడేమో ఈ చలి మొదలైంది. దానివల్ల మనం బయట తిరగలేము. అందుకే ఇప్పటి నుండే కాస్త జాగ్రత్త పడదాం.
ఏం చెయ్యాలో చెప్పండమ్మా. ఆ సమస్యకు పరిష్కారం ఏదైనా ఉంటే చెప్పండి.
మీరు ఇబ్బంది పడకూడదని నేను ముందుగా మీకు కబురు చేశాను. అందరూ జాగ్రత్తగా వినండి. ఈ అడవి మార్గం గుండా పైకి వెళ్తే అక్కడ మనకు కొన్ని రకాల ఆహార పదార్థాలు దొరుకుతాయి. అలాగే కొన్ని గింజలు లభిస్తాయి. అలాగే అక్కడి జల ప్రాంతంలో మనకి నీళ్లు కూడా లభిస్తాయి. వాటితో మనం కడుపు నింపుకోవచ్చు.
అంటే ఏంటి మీరనేది? మనమంతా అక్కడికే వెళ్ళి బతకాలా? ఇప్పటి వరకు బ్రతికిన ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టాలా? దానికి నా మనసు ఒప్పుకోవట్లేదమ్మా.
నేనేమీ మిమ్మల్ని ఈ ప్రాంతం వదిలి వెళ్ళమని అనటం లేదు. కాస్త ఆలోచించండి. ఇప్పుడు మనం ఆ అడవి ప్రాంతానికి వెళ్ళి కాస్తో కూస్తో తినడానికి సంపాదించుకున్నామంటే ఇంకొంతకాలం మన ఆహారానికి ఏ డోకా ఉండదు కదా. ఆ కొన్ని రోజుల పాటు మీరు మీ ఇళ్లలో సంతోషంగా ఉండొచ్చు.
రోజు అడవి ప్రాంతానికి వెళ్ళి కావలసినన్ని ఆహార పదార్థాలు తీసుకొచ్చి మీ ఇళ్లలో పెట్టుకోండి. ఇక రాబోయేది విపరీతమైన చలికాలం. అప్పుడు మీరు మీ ఇళ్ల నుండి బయటికి రాకుండానే దాచిపెట్టుకొని ఉంచిన ఆహార పదార్థాలు తింటూ ఇళ్లలోనే ఉండొచ్చు.
అద్భుతమైన ఆలోచన. మీరు ఏది చెప్పినా మా మంచికేనని మాకు తెలుసు. ఆ అడవి ప్రాంతంలో ఆహార పదార్థాలు దొరికే ప్రదేశం గురించి మాకు తెలీదు కదా. మీరు మాతో వస్తారా?
ఆ అవునవును, మీరు కూడా మాతో వస్తే బాగుంటుంది.
అవునమ్మా, మీరు కూడా మాతో రావచ్చు కదా. అక్కడ మాకు ఏది ఎక్కడ దొరుకుతుందో తెలీదు కదా. పైగా మీరుంటే మాకు కాస్త ధైర్యంగా ఉంటుంది.
చూడండి, నాకు మీతో రావాలనే ఉంది. కానీ నాకు వయసు పెరిగింది. నేను ఎక్కువగా పని చెయ్యలేని పరిస్థితిలో ఉన్నాను. నడిచే శక్తి నాకు లేదు. అందుకే నేను ఈ ఇంటి పట్టునే ఉంటాను. కానీ మీకేమి ఇబ్బంది రాకుండా అన్ని విషయాలు చెప్పి మరీ పంపుతున్నాను. మరేం కంగారు పడకండి. నేను చెప్పినట్టుగా వెళ్ళి రండి. మీకు కావలసినంత ఆహారాన్ని సంపాదించుకొని రండి. ధైర్యంగా వెళ్ళిరండి.
అని పావురం చెప్పగానే పిచ్చుక, కాకి, చిలుకలు అడవి మార్గం గుండా పైకి వెళ్ళటం ప్రారంభిస్తాయి. ప్రతిరోజు అవన్నీ ఆహారాన్ని సంపాదించుకొని సాయంత్రం వేళకు ఇంటికి చేరుతుంటాయి. వాటిని చూసి పావురం చాలా సంతోషిస్తూ ఉంటుంది. అయితే చలి కూడా ఎక్కువ కావటం వల్ల వాటికి అనారోగ్య సమస్యలొస్తాయి. అవన్నీ కూడా మళ్ళీ పావురం వద్దకొస్తాయి.
చూడండమ్మా, మీరు చెప్పినట్టుగానే మేము రోజు అడవి మార్గం గుండా ఆహార పదార్థాల్ని సంపాదించుకొని వస్తున్నాం. మాకిప్పటి వరకు అయితే ఏ ఇబ్బంది రాలేదు. అయితే అనారోగ్య సమస్యలు మాత్రం వేధిస్తున్నాయి. విపరీతమైన చలి ఉంటుంది, తట్టుకోలేకపోతున్నాం. దీనికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండమ్మా.
నాకైతే జ్వరం, జలుబు చేసేసింది. తలనొప్పి కూడా ఉంటుంది. తట్టుకోలేకపోతున్నాను.
నాకు మూడు రోజుల నుండి జలుబు చేసింది. కాస్త ఇబ్బందిగానే ఉంది.
మీకు మాత్రమే కాదు, నాకు కూడా ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉన్నాయి. నాకు తెలుసు మీకు ఆ ఇబ్బందులు వస్తాయని. నేను కూడా ఆ రోజుల్లో ఆహారం కోసం వెళ్ళినప్పుడు నాకు ఇలాంటి ఇబ్బందులే వచ్చాయి. కానీ నేను వాటిని లెక్క చెయ్యకుండా కావలసినంత ఆహారం సంపాదించుకున్నాను. వాటిని నా ఇంట్లో భద్రపరుచుకున్నాను. ఇప్పుడే ఇంత చలి ఉంటే ఇంక రాబోయే రోజుల్లో మరింత చలి ఉంటుంది. అప్పుడు మనం బయటకి వెళ్ళలేం, ఇంట్లోనే ఉండాల్సొస్తుంది. అందుకే ఆ సమయంలో మీకు ఇబ్బంది రాకుండా ఉండాలంటే మరి కాస్త ఆహారం సంపాదించుకోండి. ఈ జబ్బుల్ని లెక్క చెయ్యకండి. ఆహారాన్ని సంపాదించుకున్నాక ఇకపై మీరంతా మీ ఇళ్లలోనే విశ్రాంతి తీసుకుంటారు కదా.
ఆ అవునవును, ఈ కష్టం కొన్ని రోజులే కదా.
అయితే వెళ్దాం పదండి, దూసుకెళ్ళి సాధించుకుని వద్దాం
అంటూ మళ్ళీ కాకి, పిచ్చుక, చిలుకలు అడవి పై మార్గంలోకి వెళ్తాయి. అయితే ఆ రోజు మాత్రం చలి విపరీతంగా ఉంటుంది. అడవిలోకి వెళ్ళిన అవి చలిని భరించలేకపోతాయి. పైగా అవి వెళ్లే కొద్దీ మంచు ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారిగా మంచు వర్షం కురుస్తుంది. ఆ మంచు వర్షానికి కాకి, పిచ్చుక, చిలుకలు మంచులో ఇరుక్కుపోతాయి. మంచులో నుండి బయటికి వచ్చేందుకు ప్రయత్నిస్తాయి. కానీ వాటి వల్ల కాదు.
ఓరి నాయనో, ఇరుక్కుపోయాం రోయ్. ఇక బ్రతుకుతామన్న నమ్మకం లేదు. ఇక్కడే చచ్చిపోతామని భయంగా ఉంది.
అలా అనకు, ఏదో ఒకటి చెయ్యి. ఇక మనం ఏం చెయ్యలేం. ఈ మంచులో ఇరుక్కుపోవటం వల్ల ఒక ఇబ్బంది అయితే ఈ మంచు వర్షం మనల్ని ముంచేస్తుందని నాకు అనిపిస్తోంది. మంచు వర్షంలో మునిగి మనం చావటం ఖాయం అనిపిస్తోంది.
హా, నేను ముందే అనుకున్నాను, ఆ పావురం ఇంట్లో జాలీగా ఉంటుంది, ఆహారం సంపాదించాలని మనకు చెప్పి ఆమె మాత్రం ఇంట్లోనే ఉంది. ఇప్పుడు చూడండి, మనం చచ్చాక మనం సంపాదించిన ఆహారం అంతా తనొక్కతే తింటుంది. అదే ఆ పావురం ప్లాన్. మనమే దాని మాటలు నమ్మి ఇలా చేస్తున్నాం.
చిచ్చి, నీకలా అనడానికి మనసులా వస్తుంది? ఆవిడ చెప్పింది మన కోసమే కదా. ఆహారాన్ని సంపాదించుకుంటే మనమే కదా తింటాము. అయ్యో, మీరు దాని గురించి తర్వాత మాట్లాడుకోవచ్చు కదా. ముందు మనం ప్రాణాలతో బయటపడడానికి మార్గం ఏదైనా ఉందేమో చూడండి.
ప్రాణాలతో బయటపడటమా? ఈ మంచు వర్షంలో మనం కూరుకుపోయి చావటం ఖాయం. ఇక ప్రాణాల మీద ఆశ వదిలేసుకోండి.
కాకి మాటలకు పిచ్చుక, చిలుకలు బోరున ఏడుస్తాయి. మంచు వర్షం ఇంకాస్త ఎక్కువవుతుంది. చాలాసేపటి తరువాత అవంతా తమ ప్రాణాల మీద ఆశ వదులుకుంటాయి. తరువాత కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తాయి. అప్పుడే వాళ్ళు ఊహించని విధంగా అక్కడికి పావురం వస్తుంది. వచ్చి రాగానే మంచులో కూరుకుపోయి ఉన్న కాకిని, చిలుకను, పిచ్చుకను బయటికి లాగింది. మంచు వర్షం కురుస్తున్నా దాన్ని లెక్క చేయకుండా పావురం అన్నింటినీ కాపాడింది. అక్కడి నుండి వాటిని తమ ఇళ్లకు తీసుకొచ్చేసింది. కాకి, పిచ్చుక, చిలుకలు కూడా పశ్చాత్తాపపడతాయి.
మమ్మల్ని క్షమించండి. మీరు మా ప్రాణాలు తీయడానికి అలా చేశారని అనుకున్నాను. మేము తెచ్చిన ఆహారం తినడానికి అలా చేశారని ఏవేవో తప్పుడు కూతలు కూశాను.
మీ మంచి మనసును అర్థం చేసుకోలేకపోయాం. మా ప్రాణాలు కాపాడినందుకు మీకు రుణపడి ఉంటాం.
చూడండి, మీకు ఆపద వస్తే నాకొచ్చినట్టే. మీ ప్రాణాలకు నా ప్రాణాలు అడ్డేసి కాపాడుకుంటాను. నేను నడవలేకపోయినా మీకోసం ప్రయత్నం చేశాను. మంచి పనికి ఎప్పుడూ ఏదీ అడ్డురాదు. ఇక మంచు వర్షం కూడా ప్రారంభమైంది. కాబట్టి కొన్నాళ్ల పాటు మీరు మీ ఇళ్ల నుండి బయటకి రాకండి. మీరు సంపాదించిన ఆహారం తింటూ ఇళ్లలోనే సంతోషంగా ఉండండి.
పావురం చెప్పిన మాటలకు కాకి, పిచ్చుక, చిలుక చాలా సంతోషిస్తాయి. తరువాత తాము సంపాదించిన ఆహారంలో కొంత పావురానికిస్తాయి. పావురం చాలా సంతోషిస్తుంది. ఇక తరువాత అవన్నీ ఎంతో ఆనందంగా జీవిస్తాయి.